హలో హలో హలో, అందరూ ఎలా ఉన్నారు? సూపర్ గా ఉన్నారు అనుకుంటున్నాను. Welcome back to my channel Grace Alapati. ఇవాళ మన బర్త్డే సిరీస్ లో నెక్స్ట్ వీడియో వచ్చేసి నాకు తెలిసి ఇది సిక్స్త్ వీడియో. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇవ్వబోతున్నాను. ఇదేంటంటే నా బర్త్డే కోసం నేను కొనుక్కున్న ప్రోడక్ట్ అనమాట. టీరాలో కొన్నాను. టైటిల్ చూసి మీకు అర్థమైపోయే ఉంటది. ఇది ఎలెన్ ట్రూమన్ వాడిది బ్లో బ్రష్ అనమాట. సో నేనైతే ఇది కొన్నాను, పింక్ వేరియంట్ కొన్నాను, ఎందుకంటే ఇదే చీప్ గా వస్తుంది అన్నిటికన్నా. సో అందుకని ఇది కొన్నాను. దీంతో పాటు ఒక బ్రష్ కూడా ఫ్రీగా ఇచ్చాడు, అది నేను తీసుకురాలేదు, నేను నెక్స్ట్ క్లిప్ లో యాడ్ చేస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started.
Everyone, it's my birthday.
Actually ఇది నాకు నిన్ననే డెలివరీ అయిందనమాట. ఆల్రెడీ ఓపెన్ చేసి పనిచేస్తుందా లేదా మొత్తం చెక్ చేశాను. ఓన్లీ ఇది రివ్యూ చేయడానికి నేను మళ్ళీ ఇవాళ హెడ్ బాత్ చేశాను అనమాట. So this is how it came. చాలా అంటే చాలా కాంపాక్ట్ గా ఉంది, but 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 let's see how it works. అంటే పనిచేస్తుందో లేదో నేను చెక్ చేశాను, కానీ ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఇప్పుడు తెలియాలి. ఇప్పటి వరకు నాకు ఎలాంటి హెయిర్ డ్రయర్ కానీ ఇలాంటివి ఏవి లేవు అనమాట. So for the first time నేను ఇది తీసుకున్నాను. So let's try how it works. నేను ఆల్రెడీ హెయిర్ కి సీరం పెట్టేసి నాట్స్ అన్ని తీసేసాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని కేవలము ట్రై చేయడమే. నేను ఇప్పుడు జస్ట్ ఇది ఒక రివ్యూ లాగా ఇస్తున్నాను. నాకు వాడడం కూడా అంతగా రాదు, but I want to give my review because రాని వాళ్ళు ఎట్లా వాడతారు అది కూడా తెలియాలి కదా. సో అది కథ. నేను ఫస్ట్ హెయిర్ ని పార్టిషన్ చేసేసుకుంటాను. నా హెయిర్ మొత్తం బ్లో చేసుకున్నాక నా ఫైనల్ రివ్యూ ఇస్తాను అనమాట. So this is how it looks. Let's plug it in. Present దీనిలో అయితే త్రీ మోడ్స్ ఉన్నాయి, hot, warm and blast. And last వచ్చేసి ఆఫ్ బటన్. ప్రెసెంట్ ఇది ఆఫ్ లో ఉంది. నేను దీన్ని ఫస్ట్ బ్లాస్ట్ కింద, బ్లాస్ట్ are hot కింద ట్రై చేస్తాను. Let's try it in blast. నాది చాలా ఫైన్ హెయిర్, నాది చాలా ఫైన్ హెయిర్, అందుకే నేను మొత్తం కలిసి ఇది this is half of my hair. ఎంతవరకు వాల్యూమ్ ఇస్తుందో చూద్దాము.
ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రన్ చేశాను, లైక్ లిటరల్లీ ఒక వన్ మినిట్ రన్ చేశాను. ఇదేంటంటే ఎయిటీ పర్సెంట్ డ్రై ఉంది నా హెయిర్, ట్వంటీ పర్సెంట్ ఇంకొక టెన్ పర్సెంట్ డ్రై చేసింది ప్రెసెంట్. సాఫ్ట్, నా హెయిర్ యూజువల్గానే సాఫ్ట్గా ఉంటుంది. It is looking soft. ఫ్రిజ్ని control చేస్తుందో లేదో చూడాలి, లేకపోతే నాకు చాలా ఫ్లై అవేస్ ఉంటాయి. So let's see how it controls the fridge, not fridge, frizz. Okay, ఇప్పుడు నేను హాట్లో ట్రై చేద్దాం అనుకుంటున్నా, సేమ్ సెక్షన్లో. It's coming very hot. So this is how it is looking now. Let's try this side. దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది. This is my natural hair dried hair hair. ఇదేమో ఇప్పుడు నేను ఈ బ్లో బ్రష్ తోటి అన్నాను అనమాట. This is how it's looking. I don't know how to bring that volume in my hair. వామ్లో try చేస్తాను ఒకసారి. ఇది మొత్తం నేను వామ్లో చేసింది, ఇదంతా నేను హాట్ ఇదంతా కలిపి చేసింది అనమాట. Let's try. నేను దానికి నాకు ఊడిపోతున్న హెయిర్ అంతా దానికే ఉంచాను, ఇంకా తీయలేదు. ఒకటేసారి మొత్తం ఎంత హెయిర్ అయితే నాకు ఊడిందో నేను చూపిస్తాను. I what I do, ఇక్కడ నా ట్రయాంగిల్ సెక్షన్ తీసుకుంటా. So this is how my hair is looking now. I can see some volume. Present నా హెయిర్లో అయితే కొద్దిగా వాల్యూమ్ అయితే కనిపిస్తుంది, స్ట్రైట్ గా కూడా కనిపిస్తుంది. It's looking better. నాకు ఎలాంటి ఫ్రిజ్ అయితే ప్రెసెంట్ నాకు కెమెరాలో అయితే కనిపించట్లేదు. Let's talk about the hair fall. Okay, మొత్తం వాడేసినాక నా యొక్క రివ్యూ అయితే ఇప్పుడు నేను మీకు ఇస్తాను. Okay, there is a lot of hair stuck on this brush. This is the total hair I have lost. ఇప్పుడు దువ్వుకునేటప్పుడు ఇంత హెయిర్ అయితే లాస్ట్ అయ్యాను. ఓకే, ఇప్పుడు నా ఫైనల్ వర్డిక్ట్ వద్దాము. I think I have to learn more to plus present నా హెయిర్ కూడా అంత లేయర్స్ అయితే ఏమీ లేదు. నేను లేయర్స్ కట్ చేసుకున్నాక ఒకసారి వాడి నేను నా షార్ట్ వీడియోలో కూడా ఒకసారి అప్డేట్ చేస్తాను, ఇంకా వాల్యూమినస్గా ఏమన్నా కనిపిస్తుందేమో అని చెప్పేసి.
ఓకే, త్రీ పాయింట్స్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ నాకు ఇది దీని యొక్క కాస్ట్ అనమాట. దీని కాస్ట్ లైక్ త్రీ థౌజండ్ అలా ఉన్నది. బట్ ఇది నేను టీరాలో తీసుకున్నాను అనమాట. టీరాలో టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కి ఆఫర్ లో వస్తుండే, దానికి పైగా సెవెన్ హండ్రెడ్ ఆఫ్ వచ్చిందనమాట. టోటల్ నాకు ఇది పడింది fourteen hundred forty one rupees. నేను స్క్రీన్ షాట్ అయితే అటాచ్ చేస్తాను. ఆ ప్రైస్ కి ఇది వర్తా కాదా దీనికి ఒక వర్డిక్ట్ ఇచ్చే ముందు దీని యొక్క నెక్స్ట్ టూ పాయింట్స్ కూడా I should mention. దీనిలో ఉన్న త్రీ సెట్టింగ్స్, ఈచ్ సెట్టింగ్ యొక్క నేను ఈ క్లారిటీగా క్లియర్ గా ఇన్ఫార్మ్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్లాస్ట్ అనమాట. బ్లాస్ట్ కి బ్రష్ అనేది అంత హీట్ అవ్వదు, బట్ సౌండ్ వస్తుంది. అంటే it mostly works like a hair dryer అనమాట. హెయిర్ డ్రయర్ లాగా వర్క్ అవుతుంది. అండ్ ఆ బ్లాస్ట్ సెట్టింగ్ లో మీ హెయిర్ అనేది డ్రై అవుతుంది, but it wouldn't get styled. నా థాట్స్ నా నేను ఇప్పుడు ఫస్ట్ టైం యూజ్ చేసిన దాన్ని బట్టి అంత ఇదిగా స్టైల్ అవ్వలేదని నేను అనుకుంటున్నాను. నేనేంటంటే కింద కొద్దిగా వాల్యూమ్ ఇట్లా తీసుకురా తీసుకొద్దాం అనుకుంటున్నాను, కింద కూడా వాల్యూమ్ తేవాలి అని ప్రయత్నం చేశాను, కానీ it didn't work. Next వచ్చేసి హాట్ అనమాట. ఇది మీరు ఎప్పుడు యూస్, ఇది this is the most hottest setting I believe. ఎందుకు అంటే ఈ హాట్ లో హెయిర్ డ్రయర్ అంత సౌండ్ రాదు. అండ్ ఈ హాట్ సెట్టింగ్ లో వచ్చేసి బాగా బ్రష్ అనేది బాగా హీట్ అవుతుంది. మీరు ఎయిటీ కాదు ఫిఫ్టీ పర్సెంట్ వెట్ హెయిర్ ఉన్నా కూడా ఈజీగా డ్రై చేసేస్తుంది. Within five minutes it will get dried and styled అనమాట. లాస్ట్ వచ్చేసి వార్మ్ సెట్టింగ్. వార్మ్ సెట్టింగ్ లో heat plus hair drying effect ఉంటుంది. సో ఆ సెట్టింగ్ లో అయితే మీకు ఇంకా స్టైల్ చేసుకోవడానికి ఇదిగా ఉంటది హీట్ తో పాటు కదా. అండ్ నాకు తెలిసి అంత ఎక్కువ హెయిర్ అయితే అంత హీట్ చేయలేదు ఇది. I believe that is the point. నేనైతే హెయిర్ సీరం ఖచ్చితంగా వాడాను అది. సో ఆ త్రీ మోడ్స్ యొక్క పని అది. నా ఫైనల్ వర్డిక్ట్ దీని యొక్క వర్కింగ్ ఎలా ఉంది అంటే, నాది ఏంటంటే వేవీ హెయిర్ అండ్ ఫ్రిజ్ ఉంటది హెయిర్ కి. I do also have hair fall అనమాట. ఈ వీటన్నిటితో నేను ఇది ట్రై చేశాను. ఇది దువ్వు కన్నా ముందు నేను నా హెయిర్ కున్న నాట్స్ మొత్తం తీసేసాను. Still I have lost this much of hair. ఇంత హెయిర్ అయితే నాకు ఈ ప్రాసెస్ లో ఊడిపోయింది, ఆ బ్రష్ కి స్టక్ అయి ఉందన్నమాట. నా ఫైనల్ వర్డిక్ట్ వచ్చేసరికి and plus it second point ఏంటంటే దీని యొక్క third point, it sounds a lot. ఆ లాట్ అని చెప్పను కానీ నార్మల్ హెయిర్ డ్రయర్ కి ఎంత సౌండ్ వస్తుందో దీనికి కూడా అంతే సౌండ్ వస్తుంది. You shouldn't think like a straightener. Straightener కి అసలు సౌండ్ ఉండదు, బట్ ఇది హెయిర్ డ్రయర్ కింద కూడా పనిచేస్తుంది కాబట్టి, బ్లో బ్రష్ కాబట్టి, బ్లో డ్రై ఎఫెక్ట్ కోసం వాడుతున్నాం కాబట్టి సౌండ్ ఉంటుంది, హెయిర్ డ్రయర్ లాగానే సౌండ్ ఉంటుంది. సో అది నా త్రీ టూ పాయింట్స్. నా ఫైనల్ పాయింట్ ఏంటంటే ఇది వర్తా కాదా అంటే for fourteen fifty it's definitely worth it. అది వాడే విధానాన్ని బట్టి ఉంటది. నాకు అంతగా ఇంకా యూజ్ చేయడం రాలేదు, ఇంకా నేర్చుకొని నేను యూజ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ప్లస్ ప్రెసెంట్ నా హెయిర్ కూడా ఎట్లాంటి ఎక్కడ లేయర్స్ లేదు, ఇంతకు ముందున్న లేయర్స్ కూడా నేను ట్రిమ్ చేసేసాను అనమాట. సో నేను రేపు చేయించుకుంటాను, రేపు వెళ్ళి చేయించుకుంటాను. దీని తర్వాత స్టైల్ చేసి మీకు కనుక అప్డేట్ చేస్తాను. So this is my final verdict. ఏంటి అంటే it's totally worth the price. Sound అనేది మీకు ఇది కాకపోతే అండ్ టైం ఎఫెక్టివ్ కూడా, చాలా ఫాస్ట్ గా ఇది అయిపోతుంది, చాలా ఫాస్ట్ గా మీ హెయిర్ అనేది ఆ బ్లో డ్రై ఎఫెక్ట్ అనేది వస్తుంది అనమాట. So that's that. So ఇది నా వీడియో, దీనికి సంబంధించిన రివ్యూ వీడియో. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఇంకా మీకు రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లే don't forget to subscribe, like, share and comment, and don't forget to hit that notifications bell. And I will see you in my next video. Until then, bye.